Friends, తెల్ల జుట్టు సమస్యతో బాధపడేవారు పసుపులో ఇది ఒక్కటి కలిపి రాస్తే చాలు, మీ జుట్టు అనేది నల్లగా నిగనిగలాడుతూ రాలకుండా పెరుగుతుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ రోజుల్లో చాలామంది కూడా జుట్టు తెల్లగా మారుతున్న సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. మారిన జీవన శైలి వల్ల ఈ రోజుల్లో పెద్ద చిన్న అని తేడా లేకుండా యువత తలపై కూడా వెంట్రుకలు తెల్లగా మారుతున్నాయి. చాలామంది వారి గ్రే హెయిర్ను దాచిపెట్టుకోవడానికి హెయిర్ డైస్ లేదా హెయిర్ కలర్స్ లేదా హెన్నా వాడుతున్నారు కదా. కానీ ఈ వస్తువులన్నీ కూడా హానికరమైన రసాయనాలను కలిగి ఉంటాయి. మీరు తెలుసుకోవాల్సిన ఒక్క విషయం ఏమిటి అంటే, ఇటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీ జుట్టుకు తక్షణమే రంగునైతే ఇస్తాయి, కానీ క్రమంగా మీ హెయిర్ ఫాల్ సెల్స్ను దెబ్బతీస్తాయి. కాబట్టి ఈ సమస్యను నివారించడానికి మన వంటగదిలో ఉండే పసుపుతో ఒక అద్భుతమైన రెమెడీ గురించి తెలుసుకుందాం. మరి ఈ రెమెడీ కోసం ముందుగా మనం ఏం చేయాలి అంటే, గ్యాస్ మీద ఒక ప్యాన్ని పెట్టుకోవాలి, లేదంటే ఒక తవానైనా పెట్టుకొని దీని మీద ఒక 3 లేదా 4 టేబుల్ స్పూన్ల పచ్చి పసుపును యాడ్ చేయండి. లేదా మీరే స్వయంగా పసుపు కొమ్ములు తెచ్చి మెత్తగా పొడి చేసుకునైనా సరే ఇలా పసుపును తయారు చేసుకొని ఈ రెమెడీకి వాడితే మరీ మంచిది. లేదంటే ముడి పసుపు లేదా పచ్చి పసుపు లేదా కస్తూరి పసుపు అయితే మంచి రిజల్ట్స్ అనేవి కలుగుతాయి. ఈ పసుపును నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, పసుపులో ఐరన్, కాపర్ మన జుట్టుకు మేలు చేసే ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. ముఖ్యంగా తెల్ల జుట్టును, బూడిద రంగులో ఉండే జుట్టును తగ్గించుకోవటానికి పసుపు బాగా ఉపయోగపడుతుంది. పసుపును ఉపయోగించి మన తెల్ల జుట్టు శాశ్వతంగా నల్లగా మారుతుంది. ఈ విధంగా మనం తక్కువ మంట మీద ఈ పసుపును వేడి చేస్తూ ఉండాలి. అయితే ఈ విధంగా పసుపు వేడి అవటానికి సుమారుగా 15 నుంచి 20 నిమిషాలు పడుతుంది. ఫ్రెండ్స్, పసుపులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. మన దేశంలో పసుపును వేల సంవత్సరాలుగా ఒక ఔషధ మూలికలాగా ఉపయోగిస్తారు. దీనిలో ఉండే గుణాలు, సమ్మేళనాలు మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయని పరిశోధనలో కూడా రుజువైంది. అయితే పచ్చి పసుపు అనేది మన జుట్టును సహజంగానే నల్లగా మారుస్తుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, పసుపులో ఉండే కర్కుమిన్ తెల్ల జుట్టు సమస్యను నివారిస్తుంది. అలాగే మీరు కనుక చుండ్రు సమస్యతో బాధపడుతూ ఉంటే పసుపును వాడితే చాలు, ఇందులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు విముక్తి కలిగిస్తాయి. అలాగే పసుపులో ఉండే ఎన్నో ఔషధ గుణాలు మన జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. మన జుట్టు చివర్లు కూడా చిట్లకుండా చేస్తాయి. అలాగే తలపై దురద ఇటువంటి ఎన్నో సమస్యలకు దారితీస్తుంది కదా. అయితే ఈ పసుపు ప్యాక్ను వాడటం ద్వారా ఈ సమస్య నుంచి కూడా బయటపడవచ్చు. అలాగే పసుపులో ఉండే ఎలర్జీ వ్యతిరేక గుణాలు తలలో దురదను కూడా తగ్గిస్తాయి.
ఇప్పుడు చూసారు కదా, పసుపు రంగు అనేది మారింది. ఈ విధంగా పసుపు నల్లగా మారిన తర్వాత ఇప్పుడు మనకు కావాల్సినది ఈ నూనె. ఇదేమిటి అంటే ఆవాల నూనె. మనం ఇందులో ఇప్పుడు ఒక 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆవ నూనెను కూడా కలుపుకోవాలి. మీ దగ్గర కనుక ఆవ నూనె లేకపోతే లేదంటే నువ్వుల నూనెనైనా సరే కలుపుకోవచ్చు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఆవ నూనె కూడా మన జుట్టు పెరుగుదలకు, నల్ల జుట్టును నివారించడానికి బాగా హెల్ప్ చేస్తుంది. ఈ విధంగా ఈ నూనెను కలిపిన తర్వాత కేవలం ఒక 3 లేదా 4 నిమిషాలు వేడి చేస్తే చాలు. ఇప్పుడు చూసారు కదా, మన రెమెడీ అనేది తయారైపోయినట్లే. ఇలా తయారైన ఈ మిశ్రమాన్ని కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా తయారు చేసుకున్న ఈ రెమెడీలో ఇప్పుడు మనం చివరిగా కలపవలసినది విటమిన్ ఈ క్యాప్సుల్. మీ దగ్గర కనుక విటమిన్ ఈ క్యాప్సుల్ ఉంటే 1 లేదా 2 విటమిన్ ఈ క్యాప్సుల్స్ను ఈ మిశ్రమంలో యాడ్ చేసుకోండి. లేదంటే మీరు బాదం నూనెనైనా సరే ఒక 2 టేబుల్ స్పూన్ల మోతాదులో ఈ మిశ్రమంలో కలుపుకోవచ్చు. చూసారు కదా, మన న్యాచురల్ హెయిర్ డై అనేది తయారైపోయినట్లే. చూస్తుంటేనే ఎంత నల్లగా ఉందో కదా. ఇది కనుక మీ తెల్ల జుట్టుకు రాసుకుంటే మీ తెల్ల జుట్టును నివారించడంతో పాటు శాశ్వతంగా నల్లగా మారుస్తుంది. అయితే ఈ హెయిర్ ప్యాక్ను ఎలా వాడాలి అంటే కొద్దిగా కాటన్ని లేదా ఏదైనా బ్రష్తో ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని మీ తెల్ల జుట్టు ఉన్న ప్రాంతంలో చక్కగా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత సుమారుగా 30 నిమిషాల పాటు అలాగే వదిలేసేయండి. ఆ తర్వాత సాధారణ నీటితో మీ జుట్టును కడిగేసుకోవాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూతో స్నానం చేస్తే మంచిది. ఈ మాస్కును వారానికి 2 సార్లు ఉపయోగిస్తూ ఉంటే చాలు, మీ జుట్టు సహజంగా మూలాల నుండి నల్లగా మారుతుంది. అలాగే మీ జుట్టు మృదువుగా, కాంతివంతంగా, మరింత పొడవుగా పెరుగుతుంది. మరి పసుపుతో తయారు చేసిన ఈ ప్యాక్ కనుక మీకు కూడా నచ్చితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. అప్పటి వరకు టేక్ కేర్.